వాసిగా నేనైతే ఎక్కడా కూడా ఘర్షణ వాతావరణాన్ని కోరుకోవటం లేదు. అడపాదడపా ఇక్కడ వైసీపీ నాయకులు వెనకటి బుద్ధి మార్చుకోలేకుండా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫలితం అనుభవిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఆర్ట్ పార్టీగా పెట్టుకున్న పేరు పెట్టుకున్న ఈ పార్టీ ఈ నియోజకవర్గంలో అనుపు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో గాని జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తిగా మూలబడేశారు. అలాగే మరి పేట సన్నగళ్ల దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మూలబెట్టారు. డబ్బులుండి కూడా ధర్మవరం లో మరి ఆ ప్రాజెక్టుని మూల మూలబెట్టారు. అంటే ఇతనికి సంపాదన మీద ఉన్న దృష్టి అభివృద్ధి మీద లేదనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి మొన్న ఈ శాసనసభ్యుడు ప్రకటించాడు, ఓడిపోతే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని చెప్పేసి. మరి అతనికి మాట తప్పటం, మడమ తిప్పటం అనేది మరి అలవాటు. చూద్దాం ఏం జరుగుతుందో అనేది కూడా వేచి చూద్దాము. మరి దుర్గి మిర్చి యార్డు ఒకటి ఉంది, దాన్ని ఇసుక డంప్ యార్డుగా మార్చాడు. ఇక్కడ పూర్తి స్థాయిలో మిర్చి లావాదేవీలు జరిగే విధంగా, ఈ రైతాంగానికి మేలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటాము. అంతేకాదు, రైట్ కెనాల్ మీద ఎక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ అన్ని అన్ని చోట్ల కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అప్పుడే సమాజంలో అందరికీ మేలు జరిగినప్పుడే సామాజిక న్యాయం జరుగుతుంది. కానీ బస్సు యాత్రలతోటి సామాజిక యాత్ర అంటే కుదరదు. దానివలన జరిగే ఫలితం ఏమీ లేదు, పబ్లిసిటీ స్టంట్ తప్పితే. ఈ రోజు వరికపూడిసెల ప్రాజెక్టు గాని ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు గాని వస్తే వీటిల్లో ప్రతి పేదవాడు, ప్రతి కులము, ప్రతి పార్టీ వాడు కూడా ఆ ఫలితాలను అంద అనుభవిస్తాడు. ఇది సామాజిక న్యాయం అంటే అన్ని వర్గాలకి న్యాయం చేయటం సామాజిక న్యాయం. సామాజిక న్యాయం అంటే బస్సు యాత్రలు కాదు. తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం అంటే ఏంటో చేసి చూపిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.